నమస్తే, welcome to R three sixty news. వైకాపా ప్రభుత్వం హయాంలో అన్ని మాయనే అని మాజీ రాజ్యసభ సభ్యులు టిజి వెంకటేష్ అన్నారు. తాను పదవిలో ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలను చేశాను అని మాజీ రాజ్యసభ సభ్యులు టిజి వెంకటేష్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి హైకోర్టు ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ఎన్నికల ముందు హైకోర్టు బెంచ్ కాదు, హైకోర్టు ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని, సుప్రీంకోర్టులో హైకోర్టు కర్నూలుకు తరలించే ప్రక్రియ లేదని చెప్పడం జరిగిందన్నారు. హైకోర్టు బెంచ్ తీసుకోవాలి అని తాను ఎప్పుడో చెప్పాను అని, చంద్రబాబు నాయుడు అమరావతిని డెవలప్ చేస్తూ మిగిలిన ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఏకాభిప్రాయంతో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు అని అన్నారు. బాబు చెప్పిందే తడవుగా అన్ని పనులు మోడీ చేస్తున్నారు అని, ఇక్కడ ఉన్న కార్యాలయాలు తరలిపోతున్నాయి అని పుకార్లు పుట్టించారని అన్నారు. బాబు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అని ప్రజలు నమ్ముతున్నారు అని అన్నారు. చంద్రబాబు చేసిన పనుల వల్లే తెలంగాణ అభివృద్ధి చెందింది అని, భవిష్యత్తులో తెలంగాణ కన్నా మనకు ఉన్న వనరులతో ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయన్నారు.
ఇచ్చే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కొన్ని కోరికలు తీర్చారు. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రాయలసీమ హక్కుల ఐక్య వేదిక అనేది ఒక ప్రత్యేకత. ఇది ఒక హక్కుల కోసం పోరాడే సంస్థ. సమైకాంధ్ర ఉన్నప్పుడు రాయలసీమ హక్కుల ఐక్య వేదిక మద్దతు ఇచ్చి సమైకాంధ్రానే తెర ముందు తీసుకొని వచ్చింది రాయలసీమ హక్కుల ఐక్య వేదిక. అది ఎవరు మర్చిపోరాదు. సమైకాంధ్ర అనేది ఎవరూ మొదలు పెట్టలేదు, మేమే రాయలసీమ హక్కుల ఐక్య వేదికే సమైకాంధ్రను తీసుకొని వచ్చాం. చాలామంది రాయలసీమ ప్రాంతం సపరేట్ కావాలని కోరవచ్చు, చాలామంది ఆంధ్ర సపరేట్ కావాలని డిమాండ్లు చేసిన రోజులు ఉన్నాయి. తెలంగాణ ఎప్పుడు మీరు చూసే ఉంటారు, ఎప్పుడు డిమాండ్ చేస్తారు. కానీ రాయలసీమ హక్కుల ఐక్య వేదిక ఎప్పుడు రాయలసీమ హక్కుల కోసమే పోరాడాం. ఎప్పుడు చెప్పామంటే, తెలంగాణకు వెనుకబడిన ప్రాంతంగా విభజిస్తే తెలంగాణ కన్నా ఎక్కువ విభజి వెనుకబడిన ప్రాంతం రాయలసీమ, మళ్ళీ మేము కూడా డిమాండ్ చేయాల్సి వస్తుంది కదా అని అలా మేము అడిగామే. కానీ మేము ఎప్పుడు కానీ మా డిమాండ్లు ఎప్పుడూ నూటికి నూరు రూపాయలు మా హక్కుల కోసమే పోరాడాం. అందులో భాగంగా కొంతమంది అనొచ్చు, మీరు పదవిలో ఉన్నప్పుడు మీరు అజిటేషన్స్ ఉండవు కదా అని అంటారు. రాయలసీమ హక్కులు పదవిలో ఉన్నప్పుడు మనము ఇచ్చే పరిస్థితుల్లో ఉంటాం. మేము హక్కులు కోసం పోరాడేది మీనింగ్లెస్ అవుతుంది. పదవిలో ఉన్నప్పుడు ఇచ్చేటప్పుడు, ఇచ్చే స్థితిలో ఉన్నప్పుడు మేము మా చేతనైనంత ముఖ్యమంత్రిని తీ వారి ప్రస్ వారిని ప్రసన్నం చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేసాం, చాలా చేసాం.
ఒక కర్నూలు జిల్లాలోనే చూస్తే రాయలసీమ యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఉర్దూ యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఎన్నో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు వచ్చేదానికి కానీ, బీజేపీ తరఫున రాయలసీమ డిమాండ్ ఒకటి, రాయలసీమ హక్కుల డిమాండ్ ఒకటి తీ తెర మీద తీసుకుని వచ్చాం. సో ఎన్నో కార్యక్రమాలు మనం చేయటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు బెంచ్ ఇస్తామని గత ప్రభు అంతకుముందు అంటే తెలంగాణ విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మా హక్కుల పోరాటంలో ఆయన ముందుకొచ్చి రాయలసీమ ప్రాంతం వారికి తప్పకుండా హైకోర్టు బెంచ్ ఇస్తానని చెప్పడం జరిగింది డిమ ఎలక్షన్ల ముందు. ఎలక్షన్స్ అయిపోయేదే జగన్మోహన్ రెడ్డి గారు రావటం, జగన్ ప్రభుత్వం మాయ మీకు తెలిసిందే. హైకోర్టు బెంచ్ మేము ఇవ్వము, మేము హైకోర్టే ఇస్తామని ముందుకు పోవటం జరిగింది. మరి సుప్రీంకోర్టులో కూడా సుప్రీంకోర్టు జడ్జెస్ అడిగినప్పుడు ఈ హైకోర్టు విషయము, హైకోర్టు మా ప్రభుత్వ ప్రతిపాదనే లేదు అని చెప్పేస్తారు సుప్రీంకోర్టులో. ఇంకా సుప్రీంకోర్టులోనే ఇంకా న్యాయస్థానంలోనే మా ప్రతిపాదన లేదు అని చెప్పినప్పుడు హైకోర్టు బెంచ్ కాదు కదా, ఏది రాలేకుండా పోయింది. హైకోర్టు బెంచ్ పోయింది, హైకోర్టు అనేది మాయగా నిలబడిపోయింది. నేను వారిని ఏం క్రిటిసైజ్ చేయటం లేదు ఎవరిని, కానీ కానీ కొంతమంది మిత్రులు రాయలసీమ ప్రాంతం వారు హైకోర్టు బెంచ్ ఇస్తామన్నారు, దాన్ని తీసుకోండి అని చాలామందికి నేను చెప్పాను నేను అడ్వకేట్లకు వాళ్ళకు. వాళ్ళు ఏమంటే మీరు హైకోర్టు వస్తుంటే మీరు అడ్డుపడుతున్నారని. ఇంకా నేనేం మాట్లాడతాను సార్, హైకోర్టే వాళ్ళు ముందు హైకోర్టు బెంచ్ తీసుకుని మళ్ళీ హైకోర్టు తీసుకోవచ్చు కావాలంటే, హైకోర్టు బెంచే రాకపోతే నీకు హైకోర్టు ఏమి ఇస్తారు వీళ్ళు అని చెప్తే వాళ్ళు నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఒక కొత్త క్యాపిటల్ని అన్ని హంగులతో ముందుకు పోతున్నాడు, దాని పేరుతో పెట్టుబడులు వస్తున్నాయి అక్కడ, మేము బెంచ్ ఇస్తామని చెప్పటము, తదనుగుణంగా చంద్రబాబు నాయుడు ప్ర పరిపాలిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే లోకేష్ గారు ఉన్నారు, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. అందరూ ఏకాభిప్రాయంతో high court bench cabinet approval చేసి ముందుకు పోతున్నది. అలాగే ఇమీడియట్గా హైకోర్టు కూడా రాయమన్నారు, హైకోర్టు సుప్రీంకోర్టు ద్వారా తీసుకురమ్మన్నారు. ఇక మోదీ గారు అయితే చంద్రబాబు గారి మీద ఎంత ప్రేమ అంటే ఆయన చెప్పింది తడవుగా ఏ కార్యక్రమం చేసేదానికి ముందుకు పోతున్నారు. సో దీంట్లో భాగంగా కొన్ని కొన్ని రాష్ట్ర కార్యాలయాలు ఇక్కడ ఉండేవి, అవి రాయలసీమ ప్రాంతంలో ఉండేవి, తరలిస్తున్నారు కర్నూలు జిల్లాలో అని ఒక రూమర్స్ రావటం, అదేదో ప్రతిపాదనలు కొన్ని అఫీషియల్స్ పాత అజెండా పట్టుకుని పోవటం, చంద్రబాబు నాయుడు దృష్టికి భరత్ తీసుకుపోవటం, హైకోర్టు బెంచు మంత్రి అయ్యేదే భరత్ ఫస్ట్ డిమాండ్ చేసింది మాకు హైకోర్టు బెంచ్ ఇవ్వండి, మా మాకు కొన్ని కార్యాలయాలు ఇలాగే ఉంచండి అని చెప్పటం, భరత్ ముందుకు పోవటం, భరత్ మన ప్రాంత హక్కుల్ని ముందుకు తీసుకుపోవటంలో నా కుమారుడు భరత్ ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే అన్నీ చూశాడు, నేను పెడుతున్న మీటింగ్లు మాతో సహ.